జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం మంగళవారం రోజున పదవి బాధ్యతలు స్వీకరించారు. ఆసియాలో రెండవ అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం కొలువుదీరింది. జమ్మికుంట మార్కెటింగ్ శాఖ అధికారి డి ప్రకాష్ ఈ కార్యక్రమానికి హాజరై పదవి స్వీకరణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అనంతరం మార్కెట్ చైర్మన్ గా పుల్లూరి స్వప్న సదానందం, వైస్ చైర్మన్ ఎర్రంరెడ్డి సతీష్ రెడ్డి, డైరెక్టర్లుగా కామిడి శ్రీపతి రెడ్డి, నల్లగోని సతీష్, మాదాసి సునీల్, నాయనని రాజేశ్వరరావు, తాళ్లపల్లి శ్రీనివాస్, ఏగట్టి సదానందం, మనుపటి సురేష్, గడ్డం దీక్షిత్, ఉప్పాల శ్రీనివాస్ రెడ్డి, ఎండి రషీద్ పాషా, కందల తిరుపతి, దొడ్డ శ్యామ్ కుమార్, కట్టం ఘూరి శ్రీకాంత్ రెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీకి వడతల ప్రణవ్ అభినందనలు తెలియజేశారు. రైతులకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ రైతు సమస్యలే ప్రధాన అజెండాగా ముందుకు వెళ్లాలని, మార్కెటింగ్ వ్యవస్థపై మరింత నమ్మకం కలిగించేలా పాలకవర్గం పనిచేయాలని, మార్కెట్కు వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ ఉన్నత శ్రేణి కార్యదర్శి మల్లేశం, గ్రేడ్ టూ కార్యదర్శి రాజా, మార్కెట్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైస్ చైర్మన్ గారు
అక్కడ పెట్టి దాను.
సార్
చైర్మన్ సాబ్ నమస్తే. నమస్తే నమస్తే.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
సీట్లు లేవా
కూర్చోండి పెట్టండి.
సెక్రటరీ గారు నమస్తే. సీట్లు లేవా సార్? సీట్లు లేవా? డైరెక్ట్ ఉంది, సీట్లు లేవా అంటున్నా.
ఓకే రండి.
మీరు మీకు.
ఏం
సతీష్ రెడ్డి గారు మంచి కూర్చోండి, మంచి కూర్చో, కొద్దిగా మంచి కూర్చో. కిషోర్ రా, కొద్దిగా రా, ముందుకు రా.
తమ్ముడు కంగ్రాట్స్.
నేనేం పోతాను, కూర్చో.
మంచిగా.
కూర్చో.
వాళ్ళు అడ్డం ఉంటారు.
తొందర పెట్టకుండా ఆగండి.
ఫోటో కోసం.